నా పేరు లక్ష్మి కాదు, పుష్ప. తగ్గేదే. జరుగు నన్ను.
ఏమైంది?
మమ్మీ ఏమైంది?
ఏమైంది?
ఏమైంది పిచ్చిదానా? ఏ తిక్క, ఏంటది?
ఏయ్ లక్ష్మి,
ఏంది అఘోరిలాగా?
నీకు ఎవరు కావాలి?
లక్ష్మి,
నా పేరు లక్ష్మి కాదు, పుష్ప. తగ్గేదేలే. మీ మమ్మీ ఎక్కడ పోయిందో వెతుక్కోండి.
ఈయన ఉంది మా మమ్మీ, కనిపిస్తుంది
ఇదేం
ఈడ
కళ్ళ ముందరనే.
acting?
ఉన్నది మీ మమ్మీ కాదు.
ఏయ్
మీ మమ్మీ ఎక్కడ పోయిందో అడగండి.
ఎక్కడ పోయినావు మమ్మీ?
నా పేరు పుష్ప, మీ మమ్మీని కాదు.
ఏ పుష్ప?
పుష్పోడే.
ఏమో అల్లు అర్జున్ పుష్ప అనుకుంటున్నా నువ్వు? ఏయ్
కాదు, పుష్ప నా పేరు. అరే వదలండి, అరే వదలండి.
ఏయ్,
అరే జరుగు నన్ను, ఎందుకు పట్టుకుంటున్నావు? జరగండి, అరే వదలండి.
ఏమైంది?
ఏం కాలేదని చెప్తున్నా కదా.
ఏయ్ ఏంది?
ఏంటి ఏంది?
ఏం చేస్తున్నావు మెంటల్లా?
నేనేడ ఏం చేసిన?
అమ్మ
ఆడనే చురుకొచ్చింది పడ్డది, మధ్యలో నన్ను లాగుతారు.
లక్ష్మి, ఈ అవతారం ఏంది?
మా ఆమెనే అడుగు ఏం చేస్తుందో. ఏ చూడిగా నీ వల్ల నాకు
ఏయ్ ఏం జుట్టు పట్టుకుంటున్నావు?
ఏ
ఫస్ట్ నువ్వు డబ్బు.
ఇవ్వను నేను. జరుగు. ఎవరు నువ్వు? ఊరికే ఏమైంది? ఏమన్నా పట్టుకుంటున్నావు?
పిచ్చా
నాకు కాదు పిచ్చి, నీకు పిచ్చి.
పిండి.
ఏం పేరు నీ పేరు?
మమ్మీ లేవు.
పుష్ప
నీ పేరు లక్ష్మి.
కాదు, నా పేరు లక్ష్మి. పుష్ప
యా ఊరు పుష్ప?
మహమ్నార్ పుష్ప.
ఇది మామూలు తెలుసా నీకు?
మహబూబ్నగర్ పుష్ప బయట దా కూర్చుందాం దా పోదాం పా.
వాడికి రాను నేను, ఈడే కూర్చుంటా నేను.
అటు కూర్చోటి.
దా మమ్మీ,
హలో, అరే ఆటో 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 తీసుకురా తొందర.
వద్దు.
దా మమ్మీ తిక్క తిక్క
ఏమో మీ అక్కకి ఏమో అయినట్టుందిరా, తిక్క తిక్క చేస్తుంది, ఇల్లు మొత్తం పిండేసుకొని ముఖాన్ని పూసుకొని ఏమో చేస్తుంది.
ఏ సరే ఎక్కు.
లేవు మమ్మీ.
నేను రాను,
మమ్మీ ఇగో జారుతుంది కింద, తిక్క తిక్క చేయకు. బయట ఆడ వెయిట్ చేస్తున్నాడు మన కోసం.
రాను నేను. వదులు వదులు వదులు.
ఇగో నాన్న బయట ఉన్నాడు, దా పోదాం.
ఉండండి, నేను వెళ్ళు.
దా వాళ్ళు తీసుకోపోతారు బా, ఆడ చూపిస్తాను నీకు.
ఎవడాడు ఎవడు ఎవడు నన్ను తీసిపోయేది?
ఏయ్
ఏడికి రావాలి, ఏడికి రావాలి? ఇడుతు వదులు.
లక్ష్మి,
జరుగు జరుగు జరుగు.
ఏం పిచ్చి అయిందే, ఏమైంది? దాత్రి ఏమో బేటా, ఏ అక్క ఏడు చూసాపో, భయపడకన్నా, అక్క ఏడు చూసాపో, దాత్రి అక్క ఏడు చూసాపో. వద్దు నా, కూర్చో కూర్చో. ఏమైంది నీకు?
అరే నేను లక్ష్మిని కాను. ఏంటి?
అబ్బా ఏమైంది?
ఎవరు?
హాస్పిటల్ హాస్పిటల్ ఏమైంది?
ఏడికి రాను నేను హాస్టల్కు రాను.
ఇక్కడ ఆటోకు ఆటో.
వదులు.
ఏమైంది?
ఏడికి ఏడికి? ఓకే పోదాం పోదాం అంటున్నావు.
చేస్తున్నావా?
జరుగు. కొట్టకు.
మళ్ళీ ఏమైంది నీకు?
ఏమైంది?
ఎందుకు వచ్చినావు?
వచ్చినా నాకు నచ్చింది కాబట్టి
పోనా
వెళ్ళను.
వచ్చినా బట్టి అక్క వస్తుందా?
లేదు.
ఎడిపోయింది? ఆ రోడ్డు మీదకి పోయిందేమోనే, చూసాపో. ఏమైంది లక్ష్మి, ఏమైంది నీకేమై? అరే
అరే ఊరికే నాకు దగ్గరకు వస్తా.
ఏ తిక్క పట్టిందా నీకు?
ఏమైంది ఇట్లా తయారైనా? ఏమైంది నీకు ఇట్లా పిచ్చి పిచ్చి చేసినావు అంతా?
ఎప్పుడు?
ఏంది బేటా ఇది చూడు.
ఏమో తెలియదు. ఎందుకు మమ్మీ అట్లా చేసినావు?
నేనెప్పుడు చేసిన?
ఏదో తిక్క తిక్క చేస్తున్నావు, పిచ్చి పిచ్చి చేస్తున్నావు, ఇట్లా అంటావు, పుష్ప అంటావు, తగ్గేదే లేదంటావు.
నేనా?
ఏంది ఇది?
ఎప్పుడు నేను అసలు అట్లా చేయనే చేయలే.
నువ్వే చేసినావు.
చెయ్యందే ఇదంతా జరిగిందా?
ఏంది ఇది? ఇది ఒకసారి చూపి బేటా ఇదంతా ఏంది?
అవును, ఎవరు ఇదంతా అంటే ఏం నాకు ఇదంతా వంటించారు
అదంతా నీ అవతారం చూసుకో. నువ్వు అంటించుకున్నావు,
పిండి ఏంది ఇదంతా ఇల్లు
మేము అంటించినామా? అది నువ్వు అంటించుకొని నువ్వు ఇదంతా చేసింది.
నువ్వే చేసింది. ఒకసారి అద్దం చూపియ్య దీనికి. ఒకసారి చూడు.
ఏందే పిచ్చిదానిలాగా చేసింది నువ్వే, నవ్వుతున్నది నువ్వేనా?
అక్కడ అక్కడ
వా, నాకైతే అస్సలు నవ్వు వస్తలేదు ఇంత జరిగినాక.
మళ్ళీ ఏంది ఇంత భయంకరంగా, ఇంత భయంకరంగా ఉంటే చెప్పరా?
చెప్పరా, అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం కదా.
మళ్ళీ నాకు మామూలుగా ఊరికనే వచ్చింది ఆమె నవ్వు.
మమ్మీ అయితే ఇంత ఇట్లా చేసింది, చూసిండ్రు కదా మీరే వీడియోలో. సో ఇప్పుడేమో నవ్వుతుంది మళ్ళీ ఏం జరగనట్టు. సో నాకైతే అసలు నవ్వు వస్తలేదు, ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత నాకైతే అసలు నవ్వు వస్తలేదు. మా డాడీకి ఎట్లా నవ్వు వస్తుందో ఏమో, మా మమ్మీకి కూడా నవ్వు వస్తుంది. సో మా మమ్మీ ఎందుకంటే పిచ్చి పిచ్చి చేసిందో మాకైతే ఇప్పటి వరకు అయితే అర్థం కాలేదు. సో ఇంకా చాలా భయంకరంగానైతే చేసింది. సో మీరే చూసిర్రు కదా.
సరే, ఇంకా చాలు చాలు, బాయ్.